రంగంపేట మండలం చండ్రేడులో 7 లక్షల రూపాయలతో నిర్మించిన మంచినీటి బోర్ను శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. అనంతరం రంగంపేట తహసీల్దార్ కార్యాలయంలో రంగంపేట మండల కూటమి నాయకులు అధికారులతో గ్రామాల సమస్యలపై క్యాడర్ కోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకుల నుండి వచ్చిన వినతులను ఎమ్మెల్యే స్వీకరించి తక్షణ పరిష్కారం కొరకై సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం తమ కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుస్తున్నారని ఆయన అన్నారు. రంగంపేట ఎస్సీ కాలనీలో డ్రైనేజీలు నిర్మించాలని, శ్మశాన వాటికకు, అంబేద్కర్ పార్కుకు స్థలం కేటాయించాలని నాయకులు దూబాసి వరప్రసాద్, అంబేద్కర్ యూత్ సభ్యులు ఎమ్మెల్యేకి వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి యాళ్ల గోవిందు, అనపర్తి నియోజకవర్గం ఆత్మ కమిటీ చైర్మన్ ఎలుగుబంటి సత్యబాబు, టీడీపీ మండల అధ్యక్షులు ఉద్దండరావు శ్రీనివాసరావు, టీడీపీ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, janasena పార్టీ మండల అధ్యక్షులు గిరిజాల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
సమస్యల్ని హ్యాండిల్ చేయడానికి ట్రై చేస్తాం. సాధారణంగా ప్రభుత్వమైనా ఏదైనా సరే మన కుటుంబంలో అయినా అన్ని సమస్యల్ని మనం తీర్చడం వీలు కాదు. కొన్ని సాంకేతిక సమస్యలు ఉండొచ్చు, కొన్ని ఆర్థికపరమైన సమస్యలు ఉండొచ్చు, కొన్ని ఇంకో రకమైన సమస్యలు ఉండొచ్చు. అవి కూడా ఒకసారి కేడర్ అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి రంగంపేటలో శ్మశాన వాటికి కావాలన్నారు, డంపింగ్ యార్డ్ కావాలన్నారు. చెరువుని వేరే అన్యాక్రాంతం కాకూడదు, వేరే అవసరాల కోసం వాడకూడదు అనేది సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూడా గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రభుత్వం విధి విధానాలు ఏంటి, కోర్టులు ఏ విధమైన విధి విధానాలు ప్రకటించింది, దాంట్లో మనం ఎంతవరకు అన్వయించుకోగలం అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ నాయకులు అర్థం చేసుకుంటే ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి వెసులుబాటు కలుగుతుంది. ఇప్పుడు చెరువులు ఎక్కడ అన్యాక్రాంతం కాకూడదు, వేరే అవసరాలకు ఇవ్వకూడదు అని సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉన్న నేపథ్యంలో మరి గతంలో అదేవిధంగా కమ్యూనిటీ సెంటర్స్ ఏదైతే కమ్యూనిటీ సైట్లు ఏదైనా లేఅవుట్లు, ప్రైవేట్ లేఅవుట్లు కానీ వేసిన చోట కామన్ సైట్స్ వదిలిపెట్టారు. ఆ కామన్ సైట్స్లో ఏ విధమైన కన్స్ట్రక్షన్ రాకూడదు. ముఖ్యంగా ఇక్కడ దొడ్డిగుంటలో పంచాయతీ భవనానికి అది ఐడెంటిఫై చేశారు. నేను అది నిబంధనలకు విరుద్ధం అని అంటే అధికారులే చెప్పారు అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారులు కూడా కామన్ సైట్లో కన్స్ట్రక్షన్ ఉండకూడదు అనే అవగాహన కావాలి. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ ఆ కామన్ సైట్స్లో కట్టారు. కొన్ని చోట్ల వాటిపైన హైకోర్టును ఆశ్రయించారు కొంతమంది, వాటిని కూలగొట్టమని ఆర్డర్స్ ఇచ్చారు. రేపు పొద్దున భవిష్యత్తులో మనం నిర్మాణం చేసిన తర్వాత భవిష్యత్తులో ఎవరైనా సరే దానిపైన న్యాయస్థానాలను ఆశ్రయిస్తే న్యాయస్థానాలు వాటిని తీసేయమని చెప్తే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. అందుకోసం మనం ఫీజిబుల్గా ఉన్న సైట్లనే మనం నాయకులు ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనకి 2 చోట్ల పంచాయతీ భవనాలు శాంక్షన్ వచ్చినాయి. స్థలం సేకరణ కొంత ఇబ్బందిగా మారిన వల్ల కొంత డిలే అవుతూ ఉంది. గవర్నమెంట్ కూడా డెడ్ లైన్ ఫిక్స్ చేసింది. మన సాటర్డేకే డెడ్ లైన్ ఫిక్స్ చేసింది. సాటర్డే నాడు శంకుస్థాపన చేసి చెప్పమని, కానీ మనకి ఇంకా అవ్వలేదు. ఈ 2 గ్రామాల్లోనే కూడా నాయకులు ఒకసారి సైట్ ఐడెంటిఫై చేస్తే దాన్ని పంచాయతీ భవనాల నిర్మాణం ముందుకు తీసుకెళ్ళవచ్చు. అదేవిధంగా మిగిలిన సమస్యలు ప్రధానంగా ఈపీడీసీఎల్కి సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అవన్నీ ఆల్మోస్ట్ క్లియర్ చేశారు. ఈ గారు కూడా అందుకోసమే ఇది 27వ తారీఖు గతంలో మనం నిర్వహించుకున్నాం. నెల రోజుల లోపు కానీ నెల రోజులు అయ్యేప్పుడు చేద్దాం అనుకున్నాం. వారు 1 వీక్ టైం ఇస్తే ఇవన్నీ రిజాల్వ్ చేసి ఇస్తాను, అప్పుడు దీన్ని సమావేశం పెడితే సమావేశం కొంత ఫలప్రదంగా ఉంటుందని వారు చెప్పడం వల్ల దీన్ని ఒక 1 వీక్ పోస్ట్పోన్ చేసాం. ఆ విధంగానే వారు మొన్నటి రోజున ఇవన్నీ శాంక్షన్స్ ఇచ్చామని వారు నాకు ఫోన్లో తెలియజేశారు. వెంటనే మనం సమావేశం డేట్ కూడా పెట్టుకున్నాం. గ్రామాల్లో ఏ సమస్యలు ఉన్నా మనం ఇది ఓన్లీ నాయకులు రిప్రజెంట్ చేసుకుందాం. ఇది నాయకులు క్రెడిట్ తీసుకోవాల్సిన సమావేశం. ఆ విధంగా నెక్స్ట్ మీటింగ్స్ అన్నీ మనం ముందుకు తీసుకెళ్దాం. మరి ఏదైతే ప్రజా దర్బారు ఉందో ప్రజా దర్బారు రోజు మాత్రం ప్రజలందరూ వచ్చి వారి సమస్యలు చెప్పుకునే విధంగా గ్రీవెన్స్ సెల్ సోమవారం గ్రీవెన్స్ సెల్ ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా అది కూడా నిర్వహిద్దాం. అది నెక్స్ట్ ఎప్పుడు పెట్టుకుందాం అనేది మీకు డేట్ ముందుగా ఒక 2-3 రోజులు ముందుగా చెప్తాం. అది గ్రామాల్లో టామ్ టామ్ వేయడం ద్వారా మొత్తం అందరికీ తెలియజేసి అందరూ ఆ రోజు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోమని కోరుకుంటూ మరి ఈరోజు సమావేశానికి హాజరైన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you.